హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. అదేవిధంగా మహిళల ఖాతాలో మరోసారి 15,000 రూపాయలు అయితే కనుక ఏపీ ముఖ్యమంత్రి వేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు కూడా కంప్లీట్గా తెలుసుకుందాము. ముఖ్యంగా నిన్నటి రోజున అయితే కనుక అమౌంట్ అయితే రిలీజ్ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక అనకాపల్లి సభలో ఈ బటన్ అయితే కనుక నొక్కి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో అయితే చాలామందికి ఇంకా డబ్బులు అయితే పడలేదు, ఎప్పుడు పడతాయని అయితే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి అంటే అమౌంట్ ఎప్పుడు పడుతుంది అనే వివరాలతో పాటు కొంతమందికి అయితే అమౌంట్ అయితే పడదని కూడా చెప్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ కూడా ఎంచుకోండి. ఎంచుకున్నట్లయితే తదుపరి వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇక నిన్నటి రోజున చూసుకున్నట్లయితే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక అనకాపల్లి సభలో అయితే కనుక ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేశారు. మహిళలందరికీ కూడా, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఎవరైతే ఉంటారో 45 నుండి 60 ఏళ్లలోపు మహిళలందరికీ కూడా ఈ 18,750 రూపాయలు అయితే కనుక రిలీజ్ చేయడం జరిగింది. ఇది నాలుగో విడత. ఈ విడతతో కలిపి 75,000 రూపాయలు అయితే కనుక మహిళల ఖాతాలో జమ అవడం జరిగింది. అయితే మొన్నటి రోజునే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అమౌంట్ ఎప్పుడు పడుతుంది అంటే 7వ తారీఖు నుంచి టోటల్గా 14 రోజుల పాటు ఈ ఒక్క అమౌంట్ అయితే కనుక ysr cheyutha అంటే ప్రతి పథకానికి వారోత్సవాలు అయితే చేస్తున్నారు, వారం రోజులు 10 రోజుల పాటు అయితే కనుక. సో ఇదైతే 20వ తారీఖు వరకు కూడా అమౌంట్ అయితే వేస్తామని ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇక్కడ చిన్న ప్రాబ్లం అయితే ఉంది. ఎందుకంటే 13 లోపులు అంటే 13 లేదా 14 మధ్యలో అయితే కనుక ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఎన్నికల కోడ్ అంటే ఏపీకి సంబంధించి ఎన్నికల కోడ్ ఈ మార్చి 13 దాటిన వెంటనే కూడా ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ ఎన్నికల కోడ్ కనుక వచ్చినట్లయితే ఇంకా ఎటువంటి పథకానికి సంబంధించి డబ్బులు కూడా ప్రజల అకౌంట్లో వేయడానికి అయితే ప్రభుత్వానికి అధికారం ఉండదు. సో ఈరోజు 8వ తారీఖు అంటే ఇక్కడ కూడా మరొక ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఈరోజు శివరాత్రి సందర్భంగా అయితే సెలవు అయితే ఉండడం జరిగింది. అంతేకాకుండా రేపటి రోజున సెకండ్ సాటర్డే అంటే కొన్ని బ్యాంక్స్ అయితే వర్క్ చేస్తాయి కానీ కొన్ని బ్యాంక్స్కి సెలవు అయితే ఉంటుంది. అదేవిధంగా ఎల్లుండి ఆదివారం వచ్చింది. ఈ వరుస కార్యక్రమంలో ఈ 3 రోజుల పాటు డబ్బులు పడే అవకాశం చాలా తక్కువ అయితే ఉంటుంది. ఇక ఎవరికైనా డబ్బులు పడేటట్టయితే 11వ తారీఖు నుంచి అంటే 8, 9, 10 3 రోజులు సెలవులుగా ఉన్నాయి కాబట్టి 11వ తారీఖు ఉదయం నుంచి అయితే కనుక డబ్బులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చూస్తే ఎవరికి ఏ ఏ జిల్లాల వరకు ముందుగా డబ్బులు వేస్తారని అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఇవి ర్యాండమ్గా వేయడం జరుగుతుంది. అంటే రోజుకి 5 నుంచి 10 వేల మందికి ప్రతి బ్యాంక్ అకౌంట్లోంచి 5 నుంచి 10 వేల మందికి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి రోజుకి ఇంతమంది చొప్పున బ్యాంక్ అకౌంట్లో ర్యాండమ్గా అయితే వేయడం జరుగుతుంది. ఆ విధంగా అన్ని జిల్లాల వారికి కూడా వేయడం జరుగుతుంది. సో ప్రత్యేకంగా ఈ జిల్లాల వారికి వేస్తామంటూ ఏముండదు, అన్ని జిల్లాల వారికి ర్యాండమ్గా బ్యాంక్ అకౌంట్స్ నుంచి అయితే పడడం జరుగుతుంది. కాబట్టి ఇక 2 రోజుల పాటు అంటే రేపటి రోజున కొంతమందికి అకౌంట్లో అమౌంట్ పడే అవకాశం ఉంది. ఇంకా తర్వాత ఆదివారం సెలవు, 11వ తారీఖు నుంచి అమౌంట్ పడుతుంది. ఒకవేళ 13 దాటి ఎన్నికల కోడ్ కనుక అనౌన్స్ చేసినట్లయితే ఏపీ ప్రభుత్వం మళ్ళీ అమౌంట్ పడే అవకాశం అయితే ఆగిపోతుందని చెప్తున్నారు. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే వైఎస్ఆర్ చేయూతకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆధార్ నెంబర్ అన్నీ కరెక్ట్గా ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ చేయించుకున్నారా లేదా, అంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అదేవిధంగా మీకు ఈ యొక్క ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అనేది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయంలో ఇప్పటికే అర్హుల లిస్టు, అనర్హుల లిస్టు రెండు అయితే పెట్టడం జరిగింది. ఒకవేళ మీ పేరు ఏదైనా అనర్హుల లిస్టులో ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అనర్హుల లిస్టులో ఉన్నట్లయితే దానికి గల కారణం కూడా వివరిస్తారు, ఎందుకు మిమ్మల్ని అనర్హుల లిస్టులో పెట్టారని. ఒకవేళ అర్హుల లిస్టులో ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అమౌంట్ అయితే పడుతుంది. ఎక్కువగా చూస్తే జాతీయ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో, ఎస్బీఐ లాంటి, కెనరా బ్యాంక్ లాంటి ఇలాంటి జాతీయ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటికైతే కొద్దిగా ముందుగా అమౌంట్ పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో మిగిలిన వారందరికీ కూడా 11, 11, 12, 13 ఈ 3 రోజుల పాటు అయితే కనుక అమౌంట్ పడుతుంది. ఒకవేళ ఎన్నికల కోడ్ లోపు అమౌంట్ పడిపోయినట్లయితే ఓకే, లేదంటే కనుక తర్వాత పడుతుందా లేదా అనేది అయితే డౌట్గానే చెప్తూ ఉన్నారు. ఒకవేళ అవకాశం ఉంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఇప్పటికే బ్యాంకుకి మీకు సంబంధించిన అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయి ఉన్నట్లయితే కనుక ఎన్నికల కోడ్ అమలు అయిపోయిన తరువాత అయితే మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఒక్కసారి అర్హుల అనర్హుల లిస్టులోంచి అయితే కనుక మీ పేరు ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ క్లియర్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు రేపటి రోజున కొంత అమౌంట్ పడే అవకాశం ఉంది, అంటే కొంతమందికి. ఇంకా తర్వాత సోమవారం నుంచి కంటిన్యూగా మళ్ళీ అమౌంట్లు అయితే పడతాయి. ఆల్మోస్ట్గా చాలామంది 5 గంటల తర్వాత అమౌంట్ పడదనుకుంటున్నారు. ఇంచుమించు ఇప్పుడు బ్యాంక్స్ సెక్షన్ ఏంటి 8 వరకు కూడా అమౌంట్లు అయితే పడుతున్నాయి. రాత్రి 8 గంటల వరకు కూడా అమౌంట్ అయితే పడుతుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మెసేజ్ వచ్చిందా రాలేదా, అంటే బ్యాంక్ నుంచి మెసేజ్ వస్తుందా రాలేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి. కొంతమందికి మెసేజ్లు అయితే మెసేజ్ అలర్ట్ లేకపోవడం వల్ల మెసేజ్లు అయితే రావు కాబట్టి మధ్యలో బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. మీకు ఫోన్పే, గూగుల్ పే అకౌంట్ కానీ ఏదైనా ఉన్నట్లయితే మీ అకౌంట్కి సంబంధించి బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నట్లయితే అలా కూడా అమౌంట్ యాడ్ అయిపోయినా మీకు మెసేజ్ రాకపోవచ్చు, అలా కూడా ఒకసారి చెక్ చేసుకుంటుండండి. ఇక అలాగే ఈ నెల 14వ తారీఖున అయితే కనుక ఈబీసీ నేస్తం కింద మహిళల ఖాతాలో 15,000 రూపాయలు అయితే కనుక విడుదల చేయనున్నారు. సో దానికి సంబంధించిన కూడా అర్హుల లిస్ట్ అయితే కనుక ఇప్పటికే సిద్ధమైంది. ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అనర్హుల లిస్టులో మీ పేరు ఏదైనా ఉందేమో చూసుకోండి. ఒకవేళ ఏదైనా కారణం ఉన్నట్లయితే వెంటనే క్లియర్ చేసుకున్నట్లయితే 14వ తారీఖులో మరొక 15,000 రూపాయలు అయితే మహిళల ఖాతాలో వేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది.